మైండ్లో నుండి ఎప్పుడైతే ఆ చెడు తొలగిపోతుందో, చీకటి ఎప్పుడైతే తొలగిపోతుందో, అప్పుడు మన కుటుంబాలు ఆశీర్వదించబడుతుంది. అప్పుడు మన గిన్నె నిండి పొంగి పొరలుతూ ఉంటుంది. Praise the Lord. అప్పుడు ధాన్యం సమృద్ధిగా ఉంటుంది. అప్పుడు ఫైనాన్షియల్గా మీరు స్ట్రాంగ్గా ఉంటారు. అప్పుడు మీరు హెల్తీగా ఉంటారు. గొప్ప కొల్ల సొమ్ము. నీవు అప్పిచ్చేవాడుకుంటావు కానీ అప్పు తీసుకు ఈ వా ఈ వాగ్దానాన్ని ఎప్పుడు నెరవేరుతాయి అంటే ముందు మైండ్లో నుండి సాతాన బయటికి, సాతాన తొలగిపోమ్మని గద్దించాలి, ఎదిరించాలి. అందుకే మైండ్లోనికి ఏ చీకటి ఏదైనా వస్తుందని తెలుసుకుంటే వెంటనే ఆడు పంక్తులు తీరి పంక్తులు తీరి రావాలని ట్రై చేస్తూ ఉంటాడు. సాతాను క్రియలు, సాతాను క్రియలు అంటే పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని, పెద్ద పెద్ద పళ్ళు వేసుకొని, ఏంటి కూరలు వేసుకొని వస్తాడని కాదండి. ఏదో ఒక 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 ఆలోచన రూపంలో వచ్చి జ్వరపడతాడు. ఆ ఆలోచన మరలా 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 దాని నుండి బయటికి రాలేరు, స్టక్ అయిపోతారు, బిగుసుకోపోతారు. కొందరు స్టక్ అయిపోతారు, బిగుసుకోపోతారు. అదే ఆలోచన ఏదో ఒకటి జరుగుంటుంది నష్టం. అదే దాన్ని ఏది టీవీ ఛానల్స్లో ఒకటే న్యూస్ ఒకసారి చంపుంటారు, దాన్ని ఇంచుమించు ఐదు వందల సార్లు చూపిస్తారు. అర్థమైందండి? ఒకేసారి జరుగుంటుంది అది. ఒకసారి ఆ న్యూస్ వేస్తే పర్వాలా అంటే అందరికీ తెలియాలనే ఉద్దేశంతో అన్ని ఛానల్ వాళ్ళు దాన్ని మరలా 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 చెప్తానే ఉంటారు కదండి. అట్లా వన్స్ మన మైండ్లోకి ఒక ఆలోచన వచ్చేస్తే అది మనం అలాగే బిగుసుకోపోయేటట్లు, ఇంకా కూర్చున్న అదే, నిలబడిన అదే, తింటున్నప్పుడు అదే, పడుకున్నప్పుడు అదే, లేచిన అదే, నిద్రపోయిన అదే, అదే ఆలోచన మన మైండ్ని పాడు చేస్తుంది. తన స్థానాన్ని ఆక్రమించుకుంటాడు సాతానుగాడు. ఆసా బయలుదేరాడు, యూదావారు బయలుదేరారు. ఆ తలస్థానంలో శాతు సాతాన్ని వెళ్ళగొట్టారండి. ప్రియులారా, మరల పంక్తులు తీరి నిలబడే శక్తి లేకుండా పోయింది. ఎందుకంటే ఒక దైవ భయం, ఒక సైన్యపు భయం వారికి కలిగింది. Praise the Lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. నిన్ను వేధించి, నిన్ను బాధించి, నిన్ను కష్టపెట్టే శత్రుక్రియలన్నిటికీ దేవుని భయం కలుగును.